లేదు.
Welcome back to Bammagari Muchatlu.
ఇప్పుడు మనం అనుకుందాం అమ్మా, మనం న్యాచురాలిటీగా ఆలోచిద్దాం. ఇప్పుడు అనకూడదు కానీ ఇన్నిసార్లు ఆ చిన్న కోళ్ళు అన్ని చేస్తున్నప్పుడు
మా ఆయన కూడా మునిగి తేలుతాడు సీరియల్లో.
ఒక్కసారిగా అమ్మా సీరియల్ కాబట్టి సరిపోయింది కానీ జీవితంలో అయితే అసలు నాకు చెప్పు.
జీవితాలైతే
అసలు ఇప్పుడు ఒక్కరోజు ఊరుకుంది, అందరూ చెడు అంటున్నారు అన్నప్పుడైనా భర్తకైనా అయ్యా ఇదిగో మీ మరదలు చేస్తుంది.
ఎన్ని చేస్తుంది పాపం. ఆ వాళ్ళ సొంతం అక్కే అది, అది కూడా సొంతం అక్కే.
ఇప్పుడు గిట్టు
అవును, ఆ అబ్బకు పుట్టిందేగా.
ఆ
ఆ
అవును
ముందు భార్య కూతురు కదా,
తాగుపోతాడు వాడేమో ఆ గొలుసు తీసుకునే
అవును,
ఇంటింటిగా
తీసుకునేమో అది వాడి వాడికి డబ్బులు
బాగుంటుందమ్మా. ఆ అమ్మాయి చూడు ఎంత బాగుంటుందో, పెద్ద
ఆ
గిబ్బులు ఇచ్చి అది తీసుకునే
కోళ్ళు
ఎన్ని చేసినా సతాయించుకుంటుంది.
భలే. అసలు అట్ట ఉండాలి మనుషులంటే.
అడగదా అది ఇది అనేటప్పుడు మధ్యలో వస్తున్నారు మళ్ళీ.
కానీ ఏం సుఖం, దాన్ని ఎవరు అర్థం చేసుకోవట్లే.
ఎంత సులభం అనుకోండి, ఏమండి ఇప్పించారు కదా అని అడుగుదాం
జీ తెలుగు, జీ తెలుగులోనా?
కాదు, మా టీవీలో,
మా ఏమాది రేపు
మా టీవీలో
తొమ్మిదింటికి వా వాళ్ళ ఆ తాగుపోతాడే మంచివాడు వాళ్ళందరికన్నా.
మూడులో వచ్చేది పది, అది అయిపోయినాక వార్తలు వస్తుంది.
వాడు వాడి బుద్ధి మంచిది, చెల్లెలు
అని ఈటికి నెగ్గేది చేసినాక నవ్వు గంట దాకా ఈటికి నెగ్గేది
అది దీప దీపాది దీపాది
విడాకులు తీసుకెళ్ళి ఇచ్చాడు.
నవ్వు గంట వచ్చి ఓ బదలాతుంది.
ఇది ఏమైద్దో ఏమో. శివనారాయణ గారు, శివనారాయణ ఏంది అసలు ఇండు వాడు. నేను చెప్పేది వినండి అన్నా కానీ ఇండుగా తాత.
ఎనడు.
ఈ బా
సీరియల్స్ అన్నీ మా టీవీలో సాయంత్రం పూట వచ్చే సీరియల్స్ అన్నీ చాలా బాగుంటాయి.
మామూలుగా అనకూడదు, వాడికి చెల్లెల మీద ఉన్న ప్రేమ వాడి ఎనమనేది వీడికి తెలుసు కదా.
అయ్యి అయ్యే చూసేది, నేను చూసేది అయ్యే. తొమ్మిది గంటల దాకా చూస్తా వార్త.
మేము కూడా అయ్యే రోజు తొమ్మిదింటి దాకా చూస్తాం.
ఒక్కళ్ళన్నా వాడికి సపోర్ట్ ఇచ్చారని.
తర్వాత కూడా ఒకటి వస్తుంది, ఇంకా అది చూస్తే నిద్ర చాలదులే.
అదే అదేలే.
ఆడు వాడు ఉన్నాడు చూడు, చెల్లెలు పెళ్లి చేశాడు.
అవును,
చెల్లెలు పెళ్లి చేస్తే వాడు నిజంగానే గాలాడే. వీళ్ళు ఎవరు వినకుండా వాడు మొత్తుకున్నా కూడా బాలరాజు
మేము ముఖ్యమంత్రి వస్తా, ముఖ్యమంత్రి వార్తలు
వాళ్ళు అది చచ్చిపోయిందిలే.
ఎవరు
చూస్తా, ముందు చెబుతారు.
అదేమ్మా దాని పేరు ఏం పేరు?
నిన్న ఆయన వచ్చాడమ్మా, వచ్చి ఇక్కడ బాగా రైల్వే జోన్లు అన్నీ చేస్తున్నాడు.
చిన్ని సీరియల్లో
ఇప్పుడు
చిన్నీలో చచ్చిపోయింది అన్నారు, కానీ రాత్రి మళ్ళీ చూపించారు.
యాడ చూపించిండు?
మోడీ
అది వేరే, అదే మనిషి వేరే బండి మీద పోతుంటే
ఆ
వాడికి
కూతురు ఆటోలో పోతా చూసి అమ్మ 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 మామయ్య అది వాడు పోయింది మామయ్య బండి మీద.
దాని కనపడుతుల్లా అది.
మద్దతు కనుక వదిలిస్తే
దానికి కాదు, నిజంగానే మనకు కూడా
ఆ
చంద్రబాబు అంటే ఇదంతా మానవ
చూపించాడు. డ్రెస్ వేసుకుని డ్రెస్సులో
నేను చూడలేదులే రాత్రి
చంద్రబాబు నాకున్న
డ్రెస్సులో
సీరియల్
తెలివి కాదు, ఈయన
పిల్లలతో ఆటలాడి
ఆ
దెబ్బతీయాలని పోయినసారి దెబ్బతీశాడు.
పోతుంది బండి వేసుకుని, సైకిల్ వేసుకున్నా బండు.
జగన్ ఉన్నప్పుడు కూడా జగన్ సపోర్ట్ ఈయన పైకి
రాత్రి
అప్పుడు చూసింది నిజంగానే అది బతికే ఉంది, కానీ మరి అది అదో ఇంకొకటో.
రానికుండా చేశాడు. ఇప్పుడు ఈయన గెలిచేటప్పటికి పకాడే వాళ్ళ పకాడే వాళ్ళు అయ్యాడు, మెజార్టీ కావాలి ఆయనకి.
నాకు కూడా అది చచ్చిపోయిందంటే నమ్మబుద్ధి కావట్లా. హీరోయిన్ చచ్చిపోవటానికి లేదు కథలో.
అదే ఆ హీరోనే కదా.
అదే మరి
ఏంటమ్మా
మామయ్య అటు అటు పోయింది మామయ్య, నేను చూశాను మామయ్య అంటది.
అది పిల్ల
నీకు మెమ్మ మెమ్మ చేస్తే బడి నీకు అట్ట ఉందిలే అంటాడు.
అదే అదే
కానీ ఉంది, మా మేము చూసాం రాత్రి.
రాత్రి నేను చూడలా. ఉనికి నమ్మెకిలే ఊచువా అదేనంట బాబు.
బండి వేసుకుని డ్రెస్ వేసుకుని బండి మీద వెళ్తుంది. అయితే అదే మరి దాని చెల్లెలో ఇద్దరు ఒకే పూటకు ఎందుకుంటారులే.
చచ్చిపోతే అమ్మా అందరూ ఏడ్చారమ్మా, నేను కూడా పోయేసిన.
అందరం ఏడ్చాం.
అమ్మా అమ్మా అమ్మా
కానీ నా ధైర్యం ఏంటంటే అది చచ్చిపోదు అని.
అవసరం.
అమ్మా అమ్మా అమ్మా
అవసరం వరకు వచ్చి వచ్చేసి పోయే కొంది కలుస్తున్నాడు.
इधर इधर है, इधर है,
అన్ని కూడా తెల్లా ఎందుకని
అందుకే నీరసంగా ఉండవా
ఐదు రూపాయల నేను దిష్టి తీసుకోకూడదు. ఏమన్నా డ్యాన్స్ చేసినప్పుడు ఎవరన్నా ఇదైనా
పోయేటప్పుడే తీసుకుంది బాబాయ్, పోయేటప్పుడు
దిష్టి ఎంచుకోవాలి అప్పుడు నువ్వు. మరి అవన్నీ దిష్టియే, దిష్టి లక్షణాలే అవి, దిష్టి లక్షణాలేనమ్మా.
అంటే హైదరాబాద్ పోతున్న రెడీకి దిష్టి వచ్చిందంటావా?
మరి ఆవులు వచ్చినాయంటే నీకు దిష్టి వచ్చింది. అవునమ్మా, ఏదైనా ధైర్యంగా డ్యాన్స్ చేసిందిగా
మిరగాయలు తీసుకో కానెక్కవు.
తీయండి అమ్మా దిష్టి.
ఎవరికి మిరగాయలు?
ఆటో కనుక నేను చెప్తాను ఉండు. దానికి అబ్బాయి చేత ఆటో అబ్బాయి ఉన్నాడు చూడు, మూడున్నర తొత్తాడుగా కాయలు వేసుకున్నాయి.
మా ఆయన కూడా సరిపోయాడు.
జీడిపప్పు కాదులే, ఆమె జీడిపప్పు ఫలాలో రోజు తింటుంది, మిరపకాయలే మేలు.
ఒక పావు కిలో జీడిపప్పు తెస్తే ఆమె పేరు చెప్పుకొని తినాలని కదా.
అసలు నీ పేరు చెప్తున్నా వాళ్ళు తింటే అటు కుదిరిద్దమ్మా. వాళ్ళు అసలు ఎగస్పార్టీ అయితే మనకి, వాళ్ళు ఎగస్పార్టీ కదా మనకి.
ఆహా, మా పార్టీ అన్న అయితే తెచ్చేవాడేమో. మా మా పార్టీ అన్న అయితే జీడిపప్పు తెచ్చిపెట్టేవాడు మేము.
మీరేమో ఎగస్పార్టీలు వాళ్ళు.
మా పార్టీలో ఎవరు జాగ్రత్త పోతుండ్రి.
అదే
పిల్లోడు
సరిపోతాయి మూడు.
రోడ్డు తీసుకో, నాలుగు బాధ పోయిన మా ఊపేదాన్ని.
ఎందుకు కొడుకుట్లు తింటే మంచిదే కదా. గ్యాస్ ట్రబుల్ అది తింటానే ఉండాలి, ఒక టాబ్లెట్ చేసుకుంటూ ఉండాలి.
అది
అమ్మా తిండి తగ్గియకూడదు, టాబ్లెట్లు ఉన్నాయి మనకు దేవుడు ఇచ్చినవి.
ఉండట్లున్నాయి చూడమ్మా, నేను పోలా ఆ చెట్లోకి.
ఊరికే కూర్చొని వచ్చిందిలే.
అంతే, నేను నాది మీద నా నమ్మకం పెట్టుకోబాకంలే. ఎక్కడ బాగుంటే ఆడ కూర్చుని వీడియోలు తెస్తున్నా.
పేరు మా సొమ్ము బాగొట్టుకుని పేరు ఎంతకాలం ఉంటుందిలేమ్మా. అది కాదమ్మా, సొమ్ము పెట్టే పేరు ఎంతకాలం తెచ్చుకుంటాం
చూడమ్మా ఒకసారి లోపలికి వచ్చి.
అది పెట్టుందని నేను రాలేదు.
అంతేకమ్మా.
इधर है भाभी बे फाटक
మనిషి వ్యక్తిగా తెచ్చుకోవాలి కానీ అట్టెట్ట వస్తుంది.
చీరలన్నీ బాగా
దిచ్చేనమ్మా నువ్వు, నేను నేను దిచ్చానమ్మా.
యూట్యూబ్లో చూడం సార్ మేము. అవి చూడం.
మరి నువ్వు యాభై గ్రాములన్నా కానీ ఇది చేసుకో కదమ్మా.
हमें वो देखते नहीं यूट्यूब में उसमें से यूट्यूब में उसे ये अम्मा क्या सीरियल की तो
మిరగాయలు
పెద్దమ్మా, ఓ పెద్దమ్మా, ఇ- ఇటు ఇటు నుంచి నేను కనిపిస్తున్నానా చూడు.
हाँ हाँ
దీంట్లో ఉమ్, అది నువ్వు కనపడవు, అందుకే అడుగుతున్నా.
కనపడుతున్నావు, నేను కనపడనుగా.
మిరపకాయలు ఒక వంద గ్రాములన్నా వేయాలమ్మా.
ఒప్పుకోవాలప్ప.
బాబాకి
అన్నం తగ్గిస్తే.
ఒక యాభై గ్రాములు తెప్పిద్దాంలే. యాభై గ్రాములు అంటే ఇండియాకి వచ్చేది.
బొమ్మరిల్లు హీరోని తెచ్చిస్తలే.
దిష్టి తీసేటప్పుడు వేయాలి,
ఓ
అట్లా కాదు.
అందరు చుట్టూ కూర్చోరా.
ఇగో దిష్టి తీసి నాలుగు ఎంటికలు కాస్త ఇవన్నీ ఇది చేయాలి అక్కడ.
ఉప్పు ఉప్పు ఎండుమిరపకాయలు,
ఎండుమిరపకాయలు, ఉప్పు, చింతపండు
చింతపండు వేయరు ఎవరు, చింతపండు ఎవరు వేయరు.
అది వేసేయి,
ये फाटक है भाभी।
అవి మొత్తం ఆడ వేసేయి. వేసేసి పసుపు నీళ్ళు పోసేయి.
हाँ ये फाटक है, मैं आने भी नहीं है बक्के में।
అది
అయితే వీళ్ళందరూ కూర్చోబెట్టి చుట్టూ మంచి వేసినారు, మరి దిగుతా
ఏ
ఎవరిని ఎవరు
వీళ్ళందరూ కూర్చోబెట్టి
ఏ ఫటే గౌతనా
వీళ్ళందరినీ వాళ్ళు ఏం చేశారు?
భలే ఐడియా చేస్తుంది. వాళ్ళు ఏం కాదు, దగ్గకుండా ఏం లేకుండా అందరూ కూర్చోండి దగ్గకుండా కారు కారుకు దగ్గుతారు,
తగిమంటకుండా
దగ్గేం రాదు కదా.
కారుకు దగ్గుతారు, ఎందుకు దగ్గరు?
పసుపు, ఎంటికలు, బొమ్మ ఏదన్నా ఒక బొమ్మ పెట్టు.
దిష్టి బొమ్మ.
పెట్టి దారిలో నాలుగు రోడ్లు కూడలు అయ్యి ఒకసారి అయ్యాక నాలుగు రోడ్లు ఉంటాయి చూడు కూడలు, అవి అవి మొత్తం ఆడ ఉండాలి. అది ఆ పని చెయ్యి.
కొంతమంది అటు కూడా చేస్తారంట.
చేస్తారంట సరే.
యాభై గ్రాములు తీసుకో పసుపు, నాలుగు సెంటర్లు అయ్యి
హైదరాబాద్ వెళ్ళక ముందే ఎంత దిష్టి వస్తే ఇంకా ఇక వెళ్తే ఎంత దిష్టి వస్తుంది అమ్మ నీకు?
మిరపకాయలు మిరపకాయలు వేస్తావు మేము వీళ్ళకి టిఫిన్ తెచ్చి పెడతామని నమ్మకం నాకుందా?
హైదరాబాద్ వెళ్ళకపోతేనే ఇంత దిష్టి వచ్చింది, ఈ వెళ్తే ఇంకెంత దిష్టి వస్తుంది అయితే నీకు?
కానీ అమ్మా నువ్వు మా పక్కన ఉండాలమ్మా. బాగా ఒక రూపాయి మిగిల్చే ఐడియాలని చెబుతావు, మాకు అవి అవి లేక మేము దెబ్బతింటున్నాం. చెప్పేవాళ్ళు లేరు అట్లా.
మా మా కోళ్ళు అంటే ఉప్పు తెచ్చుకో దగ్గర తీసుకోండి యారు ఉప్పు ఇంట్లో.
కాల్తే ఆ సాల్ట్ ఏం కనిపించాను నేను.
సాల్ట్ కాదు, కళ్ళుప్పు తీయాలి.
కలుపు కాల్చింది మా
సాల్ట్ ఎట్ట తీసిద్ది?
సాల్ట్ తీయకూడదు, కళ్ళుప్పు.
ఇంట్లో కాల్చింది ఉప్పటి తీసుకో అంటుంది.
కనిపిస్తున్నాగా?
కళ్ళుప్పు ఒక ప్యాకెట్ కొనుక్కో.
నాకు నేనే పెట్టుకుంటున్నాలే.
ఏడన్నా ఉప్పు తీసేదాన్ని, సాల్ట్ వేసాము ఏం తిరుగుతుందంటే
సాల్ట్ వేయకూడదు, సాల్ట్ వేస్తే మళ్ళీ నీకే వచ్చింది తిరిగి.
అంటే కావాలి దొరుకుతారు.
అయ్యాక కళ్ళుప్పు వేయి, వేరే వాళ్ళకి పోద్ది.
సాల్ట్ అయితే తిరిగి వస్తుందని నీకెవరు చెప్పారు?
ఎవరో వాళ్ళు నేనే చెబుతున్నా, పోలీసు వాళ్ళకి చెబుతావు కదా.
ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని మాట్లాడు.
ఆ మాట మాట కొట్టితే కానీ
ఇప్పుడు గ్రామాలు ఏమంటారు, ఉల్లిపాయ తినకూడదురా, అవి తినకూడదురా, అది ఇదని అక్కడ చెబుతారు. ఇంటికి వెళ్ళాక పెళ్ళాము ఉల్లిపాయలు అక్కడ కూర చేసింది అనుకో, నీ దుంపదాకా నేను జనానికి చెప్పాక నీకు చెప్పానంటే ఉల్లిపాయలు అసలు కూర ఏమి తీసుకుంటుంది
ఏం రుచిగా ఉంటుందే, బాగా మరింత వేసి ఉండు.
చూడు నువ్వు చెప్తే అది.
అట్లా ఉంటుందన్నమాట. నేను చెప్పేది నువ్వు చెప్పేది,
నేను చెప్పేది కాదు, బయట వాళ్ళ పరిస్థితులు అట్లున్నాయని బ్రాహ్మలు.
నేను చెప్పింది చేస్తానమ్మా. ఓ హైదరాబాద్ ఆమె నీలాగా వంద చెప్పి ఒకటి చేయను నేను, పది చెప్పి ఎనిమిది చేస్తా.
పారేపల్లి పోయి హైదరాబాద్ వచ్చింది నిన్న.
రెండు తప్పు.
పారేపల్లి పోయి
అది చేసాను కాదు.
ఇద్దరు ఇద్దరు పండక్కి ఏమైనా ప్రోగ్రామ్ ఉంటే చెప్పు బాబాయ్.
లేదు అక్కడ ఇక్కడ ఇదిగో దసరాకైతే గన్ను పెన్షన్లమ్మ, దసరా భజనలు వారికి దసరా తొమ్మిది
ఆ మధ్య మడుగయ్యా
ఎలా
రోజులు రోజు ఒక
నీకు వల్ల లేకుండా
దసరా అప్పుడైతే దసరా అప్పుడైతే ఉంటాయి ప్రోగ్రాములు.
అమ్మవారిని అమ్మవారిని దసరాకు ఉంటాయమ్మా.
ఓ బొమ్మకి దిష్టి బొమ్మ కాడ నిలబడి ఉంటావా?
వాళ్ళు వచ్చి చదువుతున్నారులే.
అన్న చూస్తున్నాను కదా
దసరాకు మాత్రం బాగా చేస్తారమ్మా. రోజు అమ్మకి తొమ్మిది రోజులు పది రోజులు
అవతారాలు మారుస్తారు,
చేస్తారు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇది చేసుకుని పుట్టినారు.
నవరాత్రులు
ఏముందిలే, రెండు కిలోలు వేసుకోవటం, దొంగ లెక్కలు రాయటం, అది పోవాలిగా. అందుకు వాళ్ళు ఎక్కువ చేసేది.
ఆ పాపం అంతా పోవాలి.
వాళ్ళు చేసే పాపాలు నువ్వు కనుక తెలివి లేదనుకో దొంగ లెక్కలు రాస్తారు.
అయ్యో మనకెందుకులే వదిలే, ఇప్పుడు ఈ వీడియోలో పడింది అనుకో
ఎందుకు పడతాయి అయ్యింది మమ్మల్ని కూడా ఏమో
ఆ మాటలు పడతాయి. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో పెట్టుకున్నాను.
మనందరం మాట పడతాయా?
ఇప్పుడు అనే మొత్తం పడతాయమ్మా.
మీరు ఏది మాట్లాడుతూ
ఆహా
తెలిసిందిగా,
తెలిసింది కానీ ఎట్లా తీయాలా?
తెలిసింది. హైదరాబాద్లో వాళ్ళు చూశారంటే తీసుకెళ్తారు. పాటలు పల్లె పాటలమ్మా, వదినాసు నాటేటప్పుడు అట్లాంటప్పుడు పాటలు పాడతారు చూడమ్మా. ఆ పాటలు పాడమ్మా నువ్వు. అవి చూపి అవి చూశారనుకో, ఇప్పుడు ఎంతోమంది ఇక్కడే కాదు ఎక్కడైనా ఎంతోమంది చూస్తారు. ఇప్పుడు ఈమెకి అన్ని లైక్లు వచ్చినాయి అంటే అసలు మా వాడికి అసలు చాలా లైక్లు వచ్చినాయి అమ్మాయికి. అంటే నచ్చింది, మాకు నచ్చిందని ఆరు వేల మంది కొట్టారు లైక్లు.
సబ్ సబ్స్క్రైబర్లు ఆరు వేలు వచ్చినాయి.
ఆరు వేల మంది నీ నచ్చినాయి అని వేశారు.
వాళ్ళు అడిగింది వెయ్యి, నన్ను ఆరు వేలు వచ్చినాయి.
ఆరు వేల మంది లైక్లు.
అన్ని కొట్టావు నువ్వు.
వేరే వాళ్ళు కొడతారమ్మా నా వీడియోలు చూసినప్పుడు.
అసలే వాళ్ళు ఏ
నీ సెల్లో ఉంది కదా.
నాకు ఫాలోవర్స్ ఉంటారు, సబ్స్క్రైబర్లను కలుసుకుందామంటే వాళ్ళు ఏ ఊరు వాళ్ళు అర్థం కావట్లా. వాళ్ళని పరిచయం చేసుకొని వాళ్ళ ఇంటికి పిలిచి భోజనాలు అవి పెట్టాలనుకుంటున్నా, కానీ వాళ్ళు ఎక్కడో ఏందో తెలియట్లే.
కాదమ్మా, ఇప్పుడు అది ఏ నీకు చెప్పింది వెయ్యి చెప్పిందా?
వెయ్యి అనేది వాళ్ళు చెబుతారు, కానీ ఆరు వేలు వచ్చింది నాకు.
అమ్మో
అంటే ఎక్కువ వచ్చింది.
ఆరు వేల మందికి వచ్చారు లైక్ మనకి.
చూడు
అంటే అందరికి ఎట్టాకు వస్తాయి, నాకే కాదు,
అదేలే.
నేను చేశాను అందరూ
జనాలు కొడితే లైకులు ఎవరికైనా వస్తాయి.
లక్షలాది కొడుతున్నారు. ఇంకా నేనేంటంటే నా లెవెల్లో నేను ఎవరికి చెప్పలా, లేకపోతే మనకి బాగా ఉండాలి ఫ్రెండ్స్.
అయితే మరి
వాళ్ళందరికీ చెప్పి వాళ్ళందరూ కొడితే నేను ఇంకా వాళ్ళకి వారు నాయన ఏం పనులు అంటారని ఏం పెద్ద పట్టించుకోవట్లేదు. అదేం తప్పుడు పని కాదు.
మొగుడు ముండ అంటే ముష్టికొచ్చినాడు కూడా ముండ అంట అంట. మొగుడు మన్ని మంచిగానే అర్థం చేసుకుంటే అందరు మంచిగా అర్థం చేసుకుంటారు.
అంతే
అది
నేను చెప్తే నేను నీకేం సపోర్ట్ చేస్తున్నా కానీ నేనేం నిర్మాణం
నిజమే.
అదే నేను అంటుంది కూడా అదేనంటున్నా, సపోర్ట్ ఉండాలి ఆడాళ్ళకి.
నిజమేలే.
మొగుడు ముండాని ఇంట్లో రోజు తిడుతుంటారు చూడు కొంతమంది, ఆ ముష్టికొచ్చినాడు కూడా అలసైపోద్దంట, ఓ దీన్ని మొగుడే లెక్క చేయట్లేదు ఇంక మనమేందని.
నిజమే, కరెక్ట్. నిజమే. ఇంట్లో ఒప్పుకుంటే
అదేదో సీరియల్, కొత్త సీరియల్ వచ్చింది చూడు, వాడు నా ఇంటికి రావద్దు తాళేమో స్పీడ్ మీద ఆవేశంతో కడతాడు గుళ్ళో. ఇంకా నాకు అది పాపం అది జడ్జి కూతురు, ఆ చివరికి రౌడీలు చూడు, వేరే వాడు కట్టాడు కదా మేము కూడా కడతామని రౌడీలు వచ్చి కట్టబోతారు.
అయినా రాత్రి వాళ్ళ అమ్మకు వచ్చి లోపల తీసుకెళ్ళిద్ది.
కట్టబోతే బాగుంటుంది, ఎవర్రా ఈ మీద చెయ్యేసేవాళ్ళు దమ్ముంటే రండి అంటాడు.
రాత్రి వాంచి వచ్చిండుగా వాళ్ళని.
రాత్రి వచ్చాడు
అదే అట్టుంది.
వాళ్ళ మేము తొమ్మిది రాత్రి నేను నిద్రపోయింది,
బండెక్కా
బండి వచ్చేసింది ఆయన. నేను తొమ్మిదిన్నరకు వచ్చా.
చందలాడకి నేను లైట్ లేదు, ఏం పట్టించుకోలేదు, పడుకోగానే పట్టేసింది నిద్ర.
వేడివేడిగా బాగా నీళ్ళు పోసుకుని పోసుకుని
పక్కలే మమ్మ కాటి
అన్నం ఉందిమా?
అన్నం అప్పుడు వండనమ్మో, ఇక మధ్యాహ్నం తింటే కొంచెం తింటమే, లేకపోతే ఏమైనా తెచ్చు తింటమే, కానీ ఇంక అప్పుడు లైట్ చేసే పరిస్థితే ఉండదు నాది. ఇక
కోట వస్తే నీళ్ళు కలిపి పోసుకోవటమే.
కాఫీ తాగుతా ముందు, వెళ్ళంగానే కాఫీ కల్పిస్తా. నాకు హుషారుగుంటే నేనే పెడతా ఇద్దరికి నీళ్ళు, నాకు హుషారుగా లేక మెత్తబడి పడుకొని ఉంటే ఆయనే పెట్టి లేపుతాడు.
పది రోజులు పోయినాక
గ్యాస్ మీదనా?
గ్యాస్ మీద పొయ్యిలు గీళ్ళు అలవాట్లేదులే.
గ్యాస్ మీద పెడతాం నీళ్ళు.
పెట్టి లేచి నీళ్ళు పోసుకోమంటే నువ్వు పోసుకో తర్వాత పోసుకుంటానంట. ఇంక చివరికి పోసుకొని ఆ వందేదో తింటాం, ఏమీ లేకపోతే రెండు పుల్కాలో ఏయోడు తెస్తాడు, అవి తింటాం పడుకోవటం, శవాలల్లో పడవటమే రేత్రి వెళ్ళాక.
అన్నమేమో కరెంట్ పోయింది,
ఏం మన సృహ ఉండదేక, కొట్టుకుని కొట్టుకుని కొట్టుకుని
అంతే కదా, పొత్తులు
నీళ్ళేమి బాగా వేడిగా
పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఈ నిమ్మ తోటలో చేసి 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 అయిపోయింది ఓపిక.
నీళ్ళు పోసుకొని పోసుకోము.
काव्या करे ने काव्या करे नंतर जरा नवासी दोन बड़ी बच्ची गई जना कसी हिंदी बच्ची बहुत बहुत जरा से
అన్ని మంచి వస్తున్నాను. అందరం వెళ్ళి ఇంకోసారి చూద్దాం.
అది మేగలేక వచ్చింది.
మన పంట పోయినాక అవి కూడా వెయ్యి రూపాయలు పోతా కాయ అట్లా వస్తాయి డబ్బులు.
అట్లా కట్టుంటుంది.
అదేలే, నేను
అన్నీ ఇక్కడే అమ్ముకుంటే అడుగు బడుగు బస్తా అన్న ఖర్చులు కొండద్దు,
అడుగు బడుగు ఖర్చుల కన్నా కావాలిగా.
అంతేనా కదా?
నిజమేలమ్మా, ఏనా కావాలా?
వారి ఖర్చు ఏమిటి అలా అడిగితే ఖర్చు అయ్యే
మా ఖర్చులు ఇక్కడ వాళ్ళకు ఉండవులే, మా ఖర్చు ఖర్చులు ఎక్కువే.
భవిష్యత్తు ఖర్చు
వీళ్ళ పాడుండాళ్ళు కూడా అరసాలు కాసుకుని మజ్జిగ చేసుకుంటారు, మేము కొనుక్కునేవి కూడా లీటర్ కొనుక్కుంటాం. ఏం చేద్దాం చెప్పు, ఖర్చుల్లో చాలా తేడా.
ఖర్చులు ఎక్కువ ఖర్చు.
ఏంది ఒక బస్తా కాయలు ఏరుకున్నా వాడాడా ఖర్చు కన్నా.
అదేగా మేము చెప్పేది కూడా.
అన్నం ఖర్చు తక్కువగానమ్మా, పై ఖర్చు ఎక్కువ.
పై తిండి కూడా ఎక్కువే, అండ్ అన్నం కూడా ఎంత ఒక గిద్ద గ్లాస్ వేసుకుంటే ఎక్కువ అయింది మాకు.
పై తిండి కూడా నేనైతే ఫంక్షన్ హాల్ లాగా బూందీ అయితే అట్లా తీసుకుంటా, ఆమె ఇంకా ముందు కానీ నేను ఎక్కువ.
ఈయనకు పాపం చిన్నప్పటి నుంచి పై తిండి అలవాటు. వాళ్ళ అమ్మ బాగా పెట్టేదంట మేగడ పెరుగు అన్నీ.
వస్తే
చిన్నప్పుడు తిన్న బలంగా తిన్న వాళ్ళకి ఆ పుష్టి వేరుగా ఉంటుంది.
అప్పుడు తిండి ఏర్లమ్మా.
అదే అదే
చిన్నప్పుడు మా అమ్మ అచ్చగా నాకు నాలుగు బడిగొడ్లు ఉండేవమ్మా, అచ్చగా మేగడేసి పెట్టేసాను.
అది మన వందేళ్ళు కాపాడుద్ది ఆ తిండి.
నాకు ఏ రోజు పెరుగు వచ్చేది కాదు, అరసాళ్ళు మేగడేసేది.
మేగడలో ఎంత శక్తి ఉంటుందని.
అయితే ఏంటంటే అప్పుడు అసలు నెయ్యి కూడా రాలా, అంత మేగడ తిని మేగడకి నెయ్యికి రాదమ్మా, స్మూత్నెస్ వస్తుంది కానీ నీకు నెయ్యి రాదు.
మేగడికి ఒళ్ళు ఎందుకు వస్తుంది, ఒళ్ళు రాదు.
నెయ్యి తినండి నెయ్యి రాదు,
సలవ సలవరం కదా ఒళ్ళు, బలము సలవరం.
రాదు. మేగడేసిన ఇప్పుడు కూడా అదే ఎక్కువ నాకు.
మంచి బలం అమ్మో. నాకే నరాలు నొప్పులు వచ్చాయి ఏడు ఎక్కువైతే.
ఆమెమో నీకు నెయ్యి కావాలి, పొద్దులో వచ్చి నెయ్యి కావాలి, మాకు పచ్చడిలోకి నెయ్యి కావాలి, అన్నీ
అది రెండు రోజులు వేసి తినేదాన్ని, తగ్గేదమ్మా.
మీగడ కట్టే
అవ్వబో హైదరాబాద్ నుంచి వస్తాయి అంటారు మా భార్య.
చలవరం ఒళ్ళు, నర నరానికి చలవరం వచ్చుద్ది కదా.
దగ్గు అయిపోయింది.
భాబీ రకాదారు అయితే
ఏంది
ఇడ్లీ కూడా కనీసం
అది మేగడ
నిన్ను మేగడ తినమంటుందా?
నాకు నరాల నొప్పులు అంటుంది మా వదిన.
నరాల నొప్పులు అయితే మేగడ తింటే కొంచెం తగ్గుద్ది ఎంతో కొంత.
అదే చదువుతున్నమ్మా పిన్ని, వదిన మీగడ తిను అంటున్నా.
అదే మంచిదే.
ఆ పని చేస్తానంటుంది చూడు.
హాస్పిటల్లో పోయి లక్షల లక్షలు వేలకు వేలు కాజేసుకునే బదులు తిండి తింటే మేలు కదా.
అదే అదే ఆ పని చేస్తుందిలే.
మేగడ ఎట్ట వస్తుంది?
మేగడ ఒక అర లీటర్ పాలు కొంటే పైన కట్టదు.
చిన్న
అర లీటర్ కొని బాగా జాగ్రత్తగా కాసుకుని.
చిన్న పిల్లోడు లే, చిన్నోడు పెద్దోడు ఇద్దరు.
మన గ్యాస్ మీద ఎంత మేగడ వస్తుందమ్మా? పొయ్యి మీద అయితే
అదేంది మాకు గ్యాసే, మాకు అట్లా అట్లా కట్టు.
గ్యాస్ మీద మీగడ రాకుండా ఉంటున్నాయి.
పాలల్లో తేడా ఉంటుంది కానీ నువ్వు గ్యాస్ మీద కాసావా పొయ్యి మీద కాసావా అనేది ఉండదు.
మరగబెట్టు బాగా, మీగడ ఎందుకు కట్టదు?
అంటే ఫ్రిడ్జ్లో పెట్టేదమ్మా.
మేము ఇప్పుడు మామూలుగా రోజు గ్యాస్ మీదే కదా.
తొందరగా దించకుండా బాగా పాలు మరగబెట్టు, బాగా
లేదమ్మా,
కాల్చారు కదా.
కట్టుద్ది.
మేగడ కట్టాలంటే పొయ్యి మీదనే ఊరక
ఎవరు చెప్పారు నీకు? గ్యాస్ మీద కాసుకునే వాళ్ళందరికీ మేగలు కట్టడం లేదా?
పొంగు వచ్చినాక సిమ్లో పెట్టు, బాగా మరిగి బాగా.
ఆ నేను సిమ్లో మరగ పెడతా పొంగు వచ్చినాక. కాసేపు మరిగి నాకు అట్టలే కొట్టు, దారి నాకు ఫ్రిడ్జ్లో పెట్టు, అసలు ఇంత మందాన్ని కొట్టుద్ది.
బాగా మేగడ బాగా వచ్చిందమ్మా.
దాంట్లో ఒక్కరు పంచదార వేసు తిను, నాలుగు రోజులు తిను, ఒంట్లో వేడి ఉండకూడదు కొట్టుకుపోయిద్ది.
నాకు నీళ్ళు సరిపోతుంది నెలకి.
కాయలు ఐదేళ్ళకి మేము పొయ్యి మీద కాబట్టి
పొయ్యి మీద అంటే మాకు పొయ్యి లేని ఆడి నుంచి వస్తుంది.
అదే మనకు పొయ్యి లేదు కానమ్మా, పొయ్యి మీద కానీ బాగా పెట్టుకుంటే బాగా
పొయ్యిలు ఉండాళ్ళు పొయ్యిల మీద కాసుకుంటారు.
పొయ్యి కూడా బొగ్గుల పొయ్యి మీద అయితే
ఇంకా కుంపటి అయితే ఇంకా బాగా కాగుతాయి,
అదే
వండుకో.
కుంపటి మీద అయితే ఇంకా బాగా కాగుతాయి.
ఈ అమ్మా చెట్లు, మా ఈ చెట్టు వాళ్ళు రాలే ఇంకా
ఊరు
होवे अगे ये फक्के भी काट गए बु फला ढोत हूँ क्या है दोटी कार हको गई खाई छे।
పోనే పోసమ్మా పోతే దోటి
हाँ फल्ला ढोते है उन्होंने काटो
కాడుతుంది
होवे अंदर है फल्ला
अंदर उन है ना और हमको
बाइको बाइक को ईडो काट लिखे
हाँ हाँ नहीं करते वो नहीं चल देखो देखते
नहीं करते
काट अम्मा क्या भुवना क्या सीधे ना हुआ सीधे ना हुआ
मरता है गाना काटने वाले
नहीं नहीं बाबा
चलना में दिखे तो किनारा हो तो मैं काम कर काटे है वो खाड़ा में जाते कहते नहीं ना क्या बंद नहीं
नहीं వద్దమ్మా ఏ అమ్మా అయ్యా
अरे
वो थोड़े हमें
दोटी दिशाने से मैं
श्रीदेवी हमें आज
मैं चोर काम करती हूँ दोटिया
उनाई तो हर में जाती
రామ భజన వెడకే ఓ మనసా కామములో పడకే, నీవు సోమరివై చెడకే. రామ భజన వెడకే ఓ మనసా కామములో పడకే, నీవు సోమరివై చెడకే.
वो झाड़ में जाना है तो
అష్ట కష్టములు వచ్చిన గాని, ఆరోగ్యము చెడిపోయిన గాని,
बाकी है का जमा
అంచకాలమే మించిన గాని,
हाँ
రామ భజన వెడకే ఓ మనసా కామములో బడకే, నీవు సోమరివై చెడకే.
मैं पकान देना खाएगा तो बच्चे खाते भी क्या नहीं, मैं एक जन खा खा लेना।
రామ భజన చేసుకోమను.
కాట్లు కడితే
నేను కనిపిస్తున్నానా దీంట్లో?
మీరు కనిపిస్తున్నారు.
అన్నానా?
ఆ, నేను కనిపానా?
నువ్వు రావులే, నువ్వు రావులే, భయపడబాక.
ఆ, సరేలే. భయపడడం ఎందుకులే.
మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుంటారు.
ఆ, పోలీసు వాళ్ళు ఎందుకు వస్తారులే, ఎందుకు.
భయపడుతున్నారు అందుకు నీకు పెట్టలేదు, నాకే వస్తుంది అది.
बच्चे को तो खाट में देखते ना।
రామ భజన మరే పోలీసు వాళ్ళు అన్నందుకే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల అవతల నిమ్మ తోట తీసుకున్నాం ఇట్టాగే.
ఆ, ఆ, ఆ,
మా సొంత తోటలే, వేరే వాళ్ళకి ఇచ్చాం.
ఉమ్,
వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు సరి చేయట్లా. సరి చేయకపోతే వద్దు నువ్వు వెళ్ళిపోమన్నాడు ఈయన.
ఉమ్,
వెళ్ళిపోమంటే నాకు రెండేళ్లకు ఉంది, నేను ఎందుకు వెళ్తాను, నేను వెళ్ళనని వాడు ఎల్ వెళ్ళమని ఈడు సరిగ్గా చాకిరి చేయడు, కాయలు కోసుకుంటాడు, వెళ్ళిపోతాడు, తాగుపోతాడు.
ఉమ్, ఉమ్,
ఇంకా అటు జరుగుతూ ఉంటే ఈయన ఏం చేశాడు, వీళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, కేసు పెట్టారు, నా తోటకు వచ్చి ఇటు చేస్తున్నాడు ఇతనని.
ఉమ్, ఉమ్,
ఇంకా కాయలు పోయినీలా మేము కాయలు.
ఉమ్.